ఉన్నాం. రాఘవమ్మ గారికి, అలాగే రాంబాబు గారికి, చేసిన ప్రతి వాళ్ళకి కూడా మిత్రులకు, బీసీ నాయకులకు
రండి రండి
రండి రండి మళ్ళీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అలాగే
నూకాలమ్మ గారికి, అలాగే వేదిక మీద అలంకరించిన ఈ జిల్లా నాయకులందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నానండి. అట్లాగే ఈ సమావేశానికి ఈ సమయంలో ఇచ్చేసిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ప్రతి జిల్లాలోని తెలంగాణలో జరిగినట్టుగా మన
చేద్దామా? అడుగు అన్నా.
విఠల్ గారికి, అలాగే
కృష్ణయ్య గారి నాయకత్వం, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం.
అట్లాగే స్త్రీ ఆయన మరి మాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీల యొక్క అభివృద్ధి కోసం పాటుపడవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
కంగ్రాచులేషన్స్. పట్టుకోండి. చెప్పండి,
మాకు ఇంకా ఎప్పుడు పెద్ద దిక్కుగా ఆ పదవి కావాలన్నా కూడా ఆయనకి ఇస్తాం. ఆయన ప్రత్యేక చొరవ తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రత్యేకంగా నియమిస్తా ఉన్నాం. మరి వాటికి మా నూకాలమ్మ గారు
అందరూ అందరూ
బీసీల
రాఘవ గారి నాయకత్వం, రాఘవ గారి నాయకత్వం, రాఘవ గారి నాయకత్వం, బీసీల ఐక్యత.
ప్రత్యేక ఉద్యోగాల నియామకాల కోసం మరి పోరాటం చేయవలసిందిగా ఈ సందర్భంగా ఆయనను కూడా అధ్యక్షురాలుగా నియమిస్తా ఉన్నాం. ఆమె కూడా మరి ప్రత్యేకంగా బీసీల అభివృద్ధి కోసం మహిళా బిల్లులో మరి సబ్ కోటా మహిళలకు ఇవ్వాలని
టౌన్ కంగ్రాచులేషన్స్ అమ్మా. కంగ్రాచులేషన్స్. పట్టుకోండి పట్టుకోండి
దుర్గా ప్రసాద్ గారిని
పట్టుకోండి అమ్మా. రండి మీరు కూడా మంత్రిగా నియమించడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ అన్న.
అందరూ ఇట్లే రండి, ఎంత వేసుకున్నాం.
మొత్తం ఇటు సైడ్ వచ్చేయండి, మిగతా వాళ్ళు కూడా.
కృష్ణ గారు, బీసీల ఐక్యత, బీసీ జై బీసీ, జై బీసీ. నూకాలమ్మ గారి నాయకత్వం, నూకాలమ్మ గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీ జాతీయ బీసీ.
మనం తనకు కూడా లేదా ఒకటి ఉందిగా. రండమ్మ, మీ సైడ్ నుంచి. బాగున్నా.
మిత్రులకు నమస్కారం. మరి ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం
నేమ్స్ అన్నీ సార్.
దశాబ్దాల కాలం నాటి పోరాటాల ద్వారా ముఖ్య ఉద్దేశంతో ఈ పోరాటాలని గ్రామ స్థాయి నుంచి ఢిల్లీలో
రాయి అనంతపురం జిల్లా కమిటీ, జిల్లా ప్రెసిడెంట్ రాయి అనంతపురం,
జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు, ఉద్యమాలు చేసే స్థాయికి తీసుకెళ్లడం జరిగింది మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ద్వారా.
జరజాబాబు town youth president, town youth president, Leelarao town youth secretary, youth secretary.
మరి ఇక్కడ కొద్దిగా ప్రెస్ మీట్ మీరు ఇక్కడ అనేక దశాబ్దాలుగా జనాభా నిష్పత్తి ప్రకారం రాజ్యాధికారంలో భాగస్వామ్యం కానీ, మరి అలాగే రిజర్వేషన్స్ శాసనసభ కానీ పార్లమెంట్లో కానీ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్స్ మరి కావాలనే డిమాండ్ కానీ, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మహిళా బిల్లు పాస్ చేయడం జరిగింది. దాన్ని అమలుపరిచే లోపల మహిళలకు, బీసీ మహిళలకు సబ్ కోటా తప్పకుండా మీరు ఇవ్వాలి అనే డిమాండ్ను కానీ, మరి ఏదైతే ఈరోజు మా బీసీ ఉద్యోగస్తులు ఉన్నారో ఎస్టీ ఎస్సీ వాళ్లకు రిజర్వేషన్స్లో ప్రమోషన్స్లో రిజర్వేషన్స్ ఉండడం జరుగుతూ ఉంది. మరి వీరికి కూడా ఎందుకు రిజర్వేషన్స్ ఇవ్వరు అని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఈరోజు మరి స్థానిక సంస్థల్లో మరి గత ప్రభుత్వంలో 24%తోనే ఎలక్షన్స్ జరపడం జరిగింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 34%తో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుపుతామని చెప్పడం, ఏదైతే పాదయాత్రలో మరి బీసీల సమస్యలన్నింటినీ మరి లోకేష్ బాబు గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ప్రతి సమస్యని వాళ్ళకి వివరించడం జరిగింది. అన్ని కుల సంఘాల నాయకులైతేనేమి, బీసీ నాయకులైతేనేమి, మరి వాటన్నిటిపైన ఈరోజు సమగ్రమైన ఒక చర్చ జరిపి మరి బడ్జెట్ను కూడా ఈసారి దాదాపు 47,000 కోట్ల నుంచి 50,000 కోట్ల వరకు మరి బడ్జెట్ను కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధపడడం జరిగింది. అట్లాగే ప్రతి జిల్లాలో ఒక బీసీ భవనాన్ని తప్పకుండా నిర్మిస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే రక్షణ చట్టాన్ని కూడా బీసీలకు కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి ఏదైతే గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్స్లో ఏమాత్రం వర్క్స్ లేకుండా, డబ్బులు లేకుండా, బడ్జెట్ లేకుండా, ఎటువంటి మరి అభివృద్ధి లేకుండా చేయడం జరుగుతుందో ఆ బీసీ కార్పొరేషన్స్కి ప్రస్తుతం నిధులు ఇచ్చి మరి అన్ని కులాలకు వాళ్ళ కుల వృత్తుల ద్వారా ఆర్థికంగా వెసులుబాటు కల్పించడానికి సిద్ధమైనందుకు మరి ప్రస్తుత ముఖ్యమంత్రికి, కూటమి ప్రభుత్వానికి మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అలాగే మా ప్రధాన డిమాండ్ని ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి లెటర్ ద్వారా ఖచ్చితంగా చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్స్ కల్పించాలని లెటర్ రాయడం జరిగింది. దాన్ని మరి ప్రస్తుతం అధికార పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మరి శాసనసభలో మరి దాన్ని తీర్మానం చేసి పంపవలసిందిగా ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని, ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని మరి కోరుతా ఉన్నాం. అట్లాగే మొన్న మరి 5 ఎమ్మెల్సీ సీట్లు వస్తే దాంట్లో 3 తెలుగుదేశానికి వస్తే దాంట్లో 2 బీసీలకు ఇవ్వడం నిజంగా మరి బీసీల పట్ల వాళ్ళకున్న ప్రేమకి మరి వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఒకటి బీదా రవిచంద్ర గారికి, ఒకటి బీటీ నాయుడు గారికి, మరి అట్లాగే ఒక ఎస్సీ మహిళకు మరి ఇవ్వడం నిజంగా మరి వాళ్ళకు ఎస్టీ, ఎస్సీ, బీసీల పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉందని చాటుకోవడంలో నిజంగా వాళ్ళు వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా చూపిస్తున్నామని. అట్లాగే ఏవైతే ఈ నామినేటెడ్ పదవులు ఉన్నాయో వాటిలో కూడా ప్రత్యేకంగా 34% నుంచి 50% తప్పకుండా ఇస్తామని తెలియజేయడం జరిగింది. వాటిని కూడా ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఏదైతే ఈరోజు హాస్టల్స్లో విద్యార్థులకి సరైన వసతులు కల్పిస్తానని చెప్పడం జరిగింది లోకేష్ బాబు గారు. మరి ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఆయన సన్న బియ్యం కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. వీటన్నిటినీ కార్యాచరణలో తప్పక చేస్తామని వాళ్ళు ముందుకొస్తూ సపరేట్ బడ్జెట్ను కూడా కేటాయిస్తున్నకు సపరేట్ కృతజ్ఞతలు వాళ్ళకు తెలియజేసుకునుచు, మరి విద్యాపరంగా తప్పకుండా బీసీలు ఎప్పుడైతే మరి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించుకునే జ్ఞానం వాళ్ళు సంపాదిస్తారో విద్య ద్వారా, అప్పుడే మరి బీసీలకు తగిన న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా సంఘ నిర్మాణానికి మరి ఈరోజు ప్రత్యేకమైన పటిష్టమైన నిర్మాణాన్ని, ప్రత్యేకమైన బాగా మంచి లీడర్స్ని బీసీలలో తయారు చేసుకోవడానికే ఈరోజు మరి మా లక్కోజీ గోపి గారిని ఏలూరు జిల్లాకి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నియమిస్తూ.
నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ ఎలగల నూకన యాదవ్ నేను. ఈ రోజున ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మా అందరి రథసారథి, ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే జీవితంగా గత 30 సంవత్సరాలుగా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనకి ఇచ్చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షుల వారైనటువంటి వై నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఒక అంకిత భావంతో 2-3 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి ఈ నగర అధ్యక్షులుగా పనిచేసినటువంటి లక్కోజీ గోపి గారిని గతంలో తను పనిచేసిన తీరు కానీ, ఉద్యమం నడిపిన తీరు కానీ, అలాగే రథయాత్రలో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రోజు అన్ని కులాల వాళ్ళని కలుపుకొని ముందుకెళ్ళిన తీరు కానీ, ఇవన్నీ గమనించి ఈ రోజున ఏలూరు జిల్లాకి అధ్యక్షులుగా నియమించినందుకు రాష్ట్ర అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏలూరు జిల్లా అధ్యక్షుల వారైనటువంటి లక్కోజీ గోపి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఏలూరు జిల్లా ఇక్కడ ఏలూరుకి సంబంధించినటువంటి శ్రీనివాసరావు గారిని రాష్ట్ర కార్యదర్శిగా, అలాగే యువతని కొంతమందిని, మహిళా విభాగంలో కొంతమందిని ఈ రోజున కొత్తగా టీంని ఎన్నుకోవడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటనలో భాగంగా ఈరోజు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ కొంతమందికి పదవులు ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రమాణ స్వీకారం ఉంటుంది భారీ స్థాయిలో గోపి గారిది. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ మాకు గోపాలకృష్ణ గారు కూడా గౌరవ పెద్దలు, ఆయన ఆల్రెడీ ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘంలోకి రాష్ట్ర బాడీలోకి ఆహ్వానించడం జరిగింది. నెక్స్ట్ టైం మీడియా సమావేశంలో పదవి నిర్ణయించడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే 45 సంవత్సరాల ఉద్యమ చరిత్ర, ఉద్యమాలే ఊపిరిగా అనేక జీవోలు సాధించినటువంటి చరిత్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖది. ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున రాష్ట్ర అధ్యక్షులుగా వై నాగేశ్వరరావు యాదవ్ గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను ఈ ఆంధ్రప్రదేశ్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం మెయిన్ టీం తరపున ఒక బలమైన నిర్మాణంతో బలమైన కమిటీలను ఏర్పాటు చేసి ఒక రాజకీయ పార్టీకి ధీటుగా ప్రతి జిల్లాలో కూడా 1000 మంది లీడర్స్ పనిచేసే వాళ్ళు, లీడర్స్ పనిచేస్తూ ఉంటారు, కార్యకర్తలు అయితే చెప్పే పని లేదు. ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ గత రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలకి ఎక్కువ అవకాశాలు ఇచ్చింది అంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం యొక్క పోరాట ఫలితమే ఈ రోజున ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నికల ముందు జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున మా అందరినీ, మా రాష్ట్ర అధ్యక్షుల వారిని, మా అందరి మెయిన్ లీడర్స్ అందరినీ కూడా 250 మందిని పిలిచి ఒకటే హామీ ఇచ్చారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున మాకు ఈ రోజున మీరు సహకరించండి, మాకు మద్దతు ఇవ్వండి, ఖచ్చితంగా బీసీలకి న్యాయం చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఈ రోజున 40 మందికి బీసీలకి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చారు, 8 మందికి మినిస్టర్లుగా అవకాశం ఇచ్చారు, కొంతమందికి ఎంపీలుగా అవకాశం ఇచ్చారు. అలాగే ఈ రోజున రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు బీసీగా ఉన్నారు, అలాగే రాష్ట్ర చీఫ్ సెక్రటరీ కూడా బీసీగా ఉన్నారు. ఇంకా మొన్న ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలలో కూడా ఒక ముగ్గురికి, ఇద్దరికి బీసీలకి అవకాశం ఇచ్చినటువంటి చరిత్ర, ఒక ఎస్సీ మహిళకి అవకాశం ఇచ్చారు. నామినేట్ పదవుల్లో కూడా బీసీలకి సగభాగం అవకాశాలు ఇస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ రానున్న రోజుల్లో కూడా ఇవ్వబోయే నామినేట్ పదవుల్లో ఖచ్చితంగా సగభాగం వాటాలు ఇవ్వాలని, అలాగే స్థానిక సంస్థల్లో రాబోయే స్థానిక సంస్థల్లో గతంలో 34% రిజర్వేషన్ ఉండేది, ఆ 34%ని 24%కి కోత పెట్టారు. కాబట్టి ఆ 10% కలిపి 34%తో మళ్ళీ రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఏమని, బీసీలకి ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్లు ఇచ్చే విధంగా మేము లెటర్ రాసిస్తాం, మేము కూడా మాట్లాడతామని మొన్న లెటర్ రాసి ఇచ్చారు కేంద్రానికి, దాని తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు కులాల వారీగా జనాభా గణన చేయాలని, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న పందులు, కుక్కలు, నక్కలు, ఆఖరికి పశువులతో సహా లెక్కలు ఉన్నాయి. కానీ ఈ రాష్ట్ర అత్యధిక జనాభా అయినటువంటి బీసీలకి జనాభా లెక్కలు లేకపోవడం చాలా బాధాకరమైన అంశం. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా లేఖ రాసియాలని కోరుతున్నాం. జాతి ప్రయోజనాల కోసం ఏ రాజకీయ పార్టీ మీదైనా సరే ప్రశ్నించడానికి, మాట్లాడడానికి అనునిత్యం కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ముందుంటుంది. అందులో భాగంగానే ఈరోజు బీసీలకి న్యాయం జరిగింది అనేది తెలియజేస్తూ ఖచ్చితంగా ముందు ముందు కూడా మా జాతి ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా ప్రభుత్వాలని రిక్వెస్ట్ చేస్తూ, మాట్లాడుతూ, ప్రశ్నిస్తూనే ఉంటామని హామీ ఇస్తూ ఇక్కడ పూర్తి బాధ్యతలు జిల్లా అధ్యక్షులుగా లక్కోజీ గోపి గారికి అప్పచెప్పి రాష్ట్ర బాడీ తరపున అందరినీ, మన గోపాలకృష్ణ గారు కానీ, శ్రీనివాస్ గారిని కానీ, మహిళలను కానీ, యువతను కానీ అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్లాలని, బలమైన నిర్మాణంతో ముందుకెళ్ళి ఒక బలమైన మీటింగ్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు.
రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వర యాదవ్ గారు, రాష్ట్ర అధ్యక్షురాలు నూకాలమ్మ గారు ఏలూరు విచ్చేసిన సందర్భంగా వారికి హృదయపూర్వక స్వాగతం, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున అనేక బీసీ పోరాటాలు నిర్వహించి ఆర్ కృష్ణయ్య గారు నేతృత్వంలో వై నాగేశ్వరరావు గారు, నూకాలమ్మ గారు రాష్ట్ర అధ్యక్షులు కన్వీనర్గా ఇలా కమిటీలు వేసుకుంటూ ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇవ్వడం పట్ల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఆర్ కృష్ణయ్య గారు అనేకమైన పోరాటాల ఫలితమే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కొన్ని కొన్ని ఈ జీవోలు వచ్చినాయి అంటే ఆర్ కృష్ణయ్య గారు ఆ రోజు చేసిన పోరాట ఫలితాలని అందరికీ తెలిసిన విషయమే. ఇంకా కూడా ఈ రాష్ట్ర నాయకులు కూడా మనకు సంబంధించిన అనేకమైన పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఆ పోరాట ఫలితమే రేపు పొద్దున్న 34% మీద మనకి ఈ రాజకీయాల్లో తీసుకొస్తున్నారు. అలాగే స్థానిక సంస్థల్లో కూడా ABCD వర్గీకరణ చేయాలని, కులగణన సక్రమంగా నిర్వహించాలని కూడా మా ఏలూరు జాతీయ బీసీ సంఘం తరఫున కోరుకుంటున్నాము. అలాగే మేము ముఖ్యంగా విన్నవించుకునేది ఏంటంటే, మాకు ఈ పోరాటాల్లో తిరగడం వల్ల అనేక రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్తూనే ఉన్నాం. కానీ మేము ఏ రాజకీయ పార్టీలో మేము ప్రత్యేకంగా మేము అక్కడ ఉండట్లేదు. ఎందుకంటే మాకు మా సమస్యల పట్ల ప్రతి రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉంటుంది. అలా మాకు ఒక పార్టీ ముద్ర లేకుండా ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీలో సంబంధం లేకుండా ఈ పదవి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మేము కూడా ఎంప్లాయీస్ కూడా ముఖ్యంగా నిర్ణయించుకునేనండి, సమస్య ఏదైనా వచ్చినప్పుడు ప్రతిదీ రాజకీయ పార్టీ వారి దగ్గరికి వెళ్లకుండా మీరు కూడా స్పందించి మా ఉన్న సమస్యలు, మనకున్న సమస్యలు, ఎందుకనంటే ఈ రిజర్వేషన్ వల్లే మనం అత్యంత ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించాం, అత్యంత ఉన్నతమైన మార్గదర్శిలో మీరు ఉన్నారు. కాబట్టి మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ప్రతిదీ రాజకీయ పార్టీ దగ్గరికి వెళ్తే ఆ పార్టీ ముద్ర ఈ నాయకుడి మీద పడుతుంది. నెక్స్ట్ ఏదన్నా ప్రభుత్వం మారినప్పుడు కొద్దిగా ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ రాజకీయ పార్టీలోకి మేము వెళ్లకుండా మాకు ఎంప్లాయీస్ కూడా సహకరించాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం. జై బీసీ.